ఎవరు కొట్టింది? చూపి, ఎవరు కొట్టింది? ఎవరు? ఎందుకు కొట్టారు? చూపించు పాండి. ఎవరు కొట్టారు? కొట్టారా? ఎవరు? అడిగి పాండి, అడిగి పాండి, చూపియండి.
తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా. అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు, కొడుతున్నారు, లాగుతున్నారు, ఇట్లా మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ ముట్లు కాడ తోస్తున్నారు. తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి, నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు. వస్తే నేను వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికిన సార్. ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి?
అసలు ఎవ్వరికి వీడియో తీయనియట్లేదు. మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు.
వందల ఎకరాలు మొత్తం నరికేసి,
బాగా శబ్దం వినపడి వస్తున్నా సార్. ఫోన్ పట్టుకొని వస్తే ఏదో ఫారెస్ట్ వాళ్ళతో గొడవ అవుతుందని వస్తే ఫోన్ తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా. అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు, కొడుతున్నారు, లాగుతున్నారు, ఇట్లా మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ ముట్లు కాడ తోస్తున్నారు. తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి, నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు. వస్తే నేను వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికిన సార్. ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి?
అసలు ఎవ్వరికి వీడియో తీయనియట్లేదు. మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు.
మిషన్ మొత్తం మీద పడితే.
మీరు కాదండి నాగరాజు గారు, మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎలా చేస్తారు? మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. ఆ? వీడియోలు ఉన్నాయి నా దగ్గర, ఉన్నాయి, ఉన్నాయి, చూసా. స్త్రీల మీద దాడి చేస్తారా మీరు? డిపార్ట్మెంట్ అయితే ఆడవాళ్ళ మీద దాడి చేస్తారా? లేడీస్ మీద దాడి చేస్తారా మీరు? అధికారి అయ్యి ఉండి పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలండి, పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలి, పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకోవాలి మీరు. మీకేం అధికారం ఉంది వాళ్ళ మీద హ్యాండిల్ చేయడానికి? మ్యాన్ హ్యాండిల్ చేయడానికి మీకేం అధికారం ఉంది? మ్యాన్ హ్యాండిల్ చేయడానికి మీకు అధికారం ఏముంది? పోలీసు వాళ్ళని తీసుకురండి మీరు ప్రొటెక్షన్ కోసం. గిరిజనులు పట్టుకొని కొడతారా?
ఇది పబ్లిక్ ఇష్యూ. మీరు పబ్లికే. వేల ఎకరాలు అక్కడ ఇస్తుంటే లేచి
మీ ఫోన్లు ఎవరు లాక్కున్నారు? మీ ఫోన్ లాక్కున్నారా? ఆగండి. మీ ఫోన్ లాక్కున్నారా? ఎవరు? ఏ, ఫోన్ కింద పెట్టండి, ఫోన్ కింద పెట్టండి. మీ ఫోన్లు ఎవరు లాక్కున్నారు?
మాది ఇందాక మా ఫోన్ లాగి మమ్మల్ని కొట్టారు సార్, వీడియోలు తీస్తున్నారండి. మేము మా బంధువులతో మాట్లాడుకుంటున్నాం. ఏదో గొడవ జరుగుతుందారా అంటే, అవును, గొడవ జరుగుతుంది అంటే చూస్తావా అంటే ఆ వీడియో కాల్ చేపించా సార్. సార్ వచ్చి ఈడ మెడ మీద కొట్టిండు. ఆడతా, నువ్వెవరికి చెప్పుకుంటావు పో, నీ ఫోన్ ఇవ్వ, నేను చేసుకుంటావు చేసుకో పో అంటాడు.
ఎవరాయన? పేరు చెప్పు.
ఆయన పేరేదో సార్ ఉంది.
నాగరాజు.
నా డిఆర్ఓ సార్. ఆయన వచ్చి నన్ను మెడ మీద కొట్టిండు సార్. కొట్టేసరికి తర్వాత బతిమలాడేసరికి ఆయన వచ్చిండు, నువ్వు చుట్టమోడుగా ఇక్కడ. సరే చుట్టమోడిని నేను కాదన్నాను, నేను వాళ్ళ పరిస్థితి నేను సామాన్యం చేయడానికి రాలేదు కదా సార్. నేనేదో గొడవ జరుగుతుంది చూద్దామని వచ్చా. ఆయన వీడియో తీస్తున్నానని, వీడియో తీస్తున్నానని నన్ను కొట్టిండు సార్. తర్వాత నా ఫోన్ ఇచ్చినాక చూడండి, నేను ఈ వీడియోలు తీస్తే నేను ఫోన్ కూడా ఇక్కడ వదిలేసిపోతానని మాట్లాడాను.